ఇదంతా నా వల్ల కావట్లేదు. ఏమనుకున్నా గాని నా వల్ల ప్రతి నిమిషం ఇదే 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 గుర్తొస్తుంది. ఎంత వరకు ఆలోచించకూడదు అనుకున్నా మీరిద్దరు చేసిన పనులే నా తలలో ఇలా తిరుగుతుంటే ఏం చేయను?
ఏమైంది అసలు ఇప్పుడు? ఎందుకు మళ్ళీ ఆ టాపిక్ తీస్తున్నావు అసలు?
నువ్వు కాదే చావాల్సింది, నేను నేను చావాలనుకుంటున్నాను. నువ్వు చేసిన పనికి ప్రతి క్షణం నాకు అదే గుర్తొస్తుంది. ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. మీరు చేసిన పనులే నాకు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. అలాంటివి చూస్తూ నేను చచ్చిపోదాం అనుకుంటున్నా. ఇదంతా ఎలా అయినా నేను సాల్వ్ చేసుకుందామని advocate Ali గారికి మెసేజ్ చేశాను, ఎలా అయినా దీన్ని సాల్వ్ చేయమని చెప్పి. ఆయన కాన్ఫరెన్స్ లో ఉన్నారు, ఒక్కసారి మాట్లాడు.
ఏంటి ఏంటి నా పరువు తీద్దామని ఉన్నావా? నా నన్ను బజార్కి ఇస్తున్నావా నువ్వు ఇప్పుడు ఇవన్నీ చెప్పి అడ్వకేటర్ వారికి అంతా?
నీకెలా ఉందో తెలియదు, నేను ఇలా చెప్పుకుంటే నేను బజార్ మీద పడతాను. అలా అంతా చెప్పుకునేది కాదు కాబట్టి
మన పరువే కదా పోయేది అసలు. ఏంటి?
అందుకనే ఇవన్నీ సార్ చాలా నీట్ గా డీల్ చేస్తారనే ఒక్క ఉద్దేశంతో, ఒక చిన్న హోప్ తో నేను సార్ తో మాట్లాడా. ఒక్కసారి మాట్లాడు సార్ తో.
హలో అమ్మా. హలో
ఆ సార్, ఆ హలో సార్.
అమ్మా, ఏంటమ్మా మీ ప్రాబ్లం ఏందమ్మా? మురళి గారు ఏదో చెప్తున్నారు, నిజమేనా?
సార్ ఏం చేయమంటారు సార్? నా హస్బెండ్ అసలు ఏం జరిగిందంటే, నా హస్బెండ్ అసలు నాకు ఒక్క రూపాయి కూడా ఇచ్చేవాడు కాదు సార్.
ఏందమ్మా డబ్బులు ఇవ్వకపోతే మీరు డబ్బుల కోసం వేరే వాళ్ళ దగ్గర పోతారా?
నేను అంటే తను తను నాకు డబ్బులు అదే ఈఎంఐ డబ్బులు పే చేసేటప్పుడు తను నీ డబ్బులు నీ దగ్గరే ఉంచుకో, ఇలా చేయి నాతో అని చెప్పేవాడు సార్.
ఎవరు?
తను రాజేష్ చెప్పేవాడు సార్.
రాజేష్ ఎవరమ్మా?
తనే సార్, తను అదే E M I pay pay monthly పేకి ఇంటికి వచ్చి తీసుకెళ్లేవారు సార్.
Recovery agent. అయితే తన నీ డబ్బులు నీ దగ్గర ఉంచుకోమంటే మీరేం చేసేవాళ్ళు?
అంటే సార్ నా హస్బెండ్ అసలు నాకు శారీరకంగా కూడా అస్సలు హెల్ప్ చేసేవాడు కాదు సార్. వస్తాడు, ఏదో తను తింటాడు, పడుకుంటాడు అంతే సార్. నన్ను పడుకుంటాడు, లేదు సార్. నాకు శారీరకంగా కూడా అస్సలు హెల్ప్ చేసేవాడు కాదు.
అంటే శారీరకంగా నీకు హెల్ప్ చేయకపోతే నువ్వు రికవరీ ఏజెంట్లతోటి వాళ్ళతో ఎవరింటికి వస్తే వాళ్ళతో ఇలాంటి పనులు చేస్తుంటారా అమ్మా మీరు?
అలాంటి సమయం వచ్చి
ట్రెడిషన్స్ లేవా? మన ఎథిక్స్ మనకు లేవా?
అ- అలా కాదు, తను ఏం చెప్పాడంటే నీకు నేను డబ్బులు నువ్వు అదే ఉంచుకో, కావాలంటే ఇది మనం నేను పే చేస్తాను నీకోసము అని చెప్పి ఇలా చేశాడు సార్. ఇంకా నాకు ఇంట్లో డబ్బులు వస్తాయి కదా, అట్లీస్ట్ ఇంట్లో హౌస్ లోన్కి ఇవి కష్టపడుతున్నారు కదా, నేను కూడా ఏదో ఒక కొంచెం ఇలా చేస్తే వస్తుంది కదా అనే ఉద్దేశంతో ఇలా చేశాను సార్.